స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మేలు పొందిన తర్వాత ఏం చేయాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పది ఒకటో వచన చివరి భాగము. జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను. స్నేహితులారా, మనలో చాలామంది దేవుని వలన ఏదో ఒక రకమైనటువంటి మేలును, సహాయాన్ని, ఆశ్చర్య అద్భుత కార్యములను అనుభవించి మనలో ఉన్న బలహీనతలను కానివ్వండి, సమస్యలను కానివ్వండి, అనారోగ్యములు, బంధకములను కానివ్వండి, వాటి నుండి ఆ బాధ, శ్రమ, నొప్పి, కన్నీళ్ళ నుండి దేవుని కృప వలన విడుదలను అనుభవించిన సందర్భాలు ఎన్నో ఎన్నో ఉండవచ్చు. అదే రీతిగా జీవితంలో ఎన్నో ఆటంకముల నుండి, సాం సాతాను యొక్క చెర నుండి, సమస్యల నుండి, అయ్యో ఈ పరిస్థితి నాకు అనానుకూలంగా ఉంది, నేను శ్రమ పొందుతూ ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను అని మనం అనుకునే అనేక పరిస్థితుల నుండి దేవుని సహాయం వలన ఆయన నుండి మేలును అనుభవించి విడుదల పొందినటువంటి వారంగా ఉండవచ్చు. అలాంటి తరుణంలో దేవుని వలన మేలు పొందిన తర్వాత లేక దేవుని వలన సహాయం పొందిన తర్వాత మనం ఏ రీతిగా ప్రతిస్పందించాలి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. మనలో చాలామంది దేవుడు వారికి ఏదైనా కార్యమును, సహాయమును అందించినప్పుడు దేవాలయంలోనికి చేరి ప్రత్యేకమైన కానుకనిచ్చి ప్రార్థించేటటువంటి వారుగా ఉంటారు. మరి కొంతమంది అయితే ప్రజలందరి ముందు ఆరాధనలయందు దేవుని నామమున సాక్ష్యము చెప్పేటటువంటి వారుగా ఉంటారు. మంచిదండి, నేను కానుకలు ఇవ్వడము మంచి విషయమే, సాక్ష్యం చెప్పడము మంచి విషయమే. అయితే ఈ రెండిటికి మించి ఇంకా దేవుణ్ణి సంతోషపరిచే కార్యం ఏదైనా ఉందా అని ఆలోచన చేస్తే ఆయనకు ఉపచారము చేయడము, అనేకులకు ఉపచారము చేయడం. అనేకులకు ఉపచారం చేయడం అంటే అనేకులకు సేవ చేయడము. చూడండి, పేతురత్త అనారోగ్యంతో ఉన్నటువంటి సందర్భంలో పేతురు గారి గృహంలోనికి వెళ్ళగానే ప్రభుల వారు ఆ విషయము వారితో కుటుంబ సభ్యులు పంచుకున్నటువంటి వెంటనే వారు ఆ స్త్రీని స్వస్థపరిచినటువంటి వారుగా ఉండినారు. ప్రభువు నామంన ఎప్పుడైతే ఆ బలహీనతలో నుండి, భయంకరమైనటువంటి జ్వరంలో నుండి ఆమె విడుదలను పొంది ఉన్నదో, ఆ విడుదల పొంది ఉన్న వెంటనే ఆమె అక్కడ ఉన్నటువంటి వారందరికీ ఆ గృహంలో ప్రభుల వారు ఉండినారు, ఆయన సేవకులు ఉండినారు, ఆయన బోధ వినవలెనని ఆ గ్రామానికి సంబంధించినటువంటి చాలామంది ఆ స్థలంలో చేరినటువంటి వారుగా ఉండినారు. ఆమె ఎప్పుడైతే దేవుని యొక్క స్వస్థతను అనుభవించిందో, దేవుని సహాయాన్ని, మేలును ఆమె జీవితంలో పొందినటువంటిదిగా ఉండిందో, ఆమె వారందరికీ పరిచర్య చేయడము ప్రారంభించినట్లుగా మనము గమనిస్తాం. చాలా పర్యాయాలు మనము దేవుని వలన అనేక విధాలుగా సహాయము పొందిన పిదప ఏదో కానుక ఇచ్చి మనము తప్పించుకోవడం కాదండి, ఒక సాక్ష్యం చెప్పి తప్పించుకోవడం కాదండి. ఈ పేతురు గారి అత్త ఏ రీతిగానైతే తాను దేవుని వలన సహాయము పొందిన తర్వాత, స్వస్థత పొందిన తర్వాత అనేకులకు పరిచర్యను చేస్తూ అక్కడికి అనారోగ్యం కలిగిన బిడ్డలు వచ్చినారు, సేవ జరిగించేటటువంటి బిడ్డలు వచ్చినారు, గ్రామానికి చెందినటువంటి వారు, బలవంతులు, బలహీనులు, అన్ని రకములైనటువంటి సమూహములు, ప్రజలు ఆ స్థలంలోనికి వచ్చి ఉన్నారు. వారందరి మధ్య ఏ తారతమ్యము లేకుండా బలహీనులని కానివ్వండి, అనారోగ్యం కలిగినటువంటి వారని కానివ్వండి, పేదవారని కానివ్వండి, ధనికులని కానివ్వండి, ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారని కానివ్వండి, క్రింది స్థితిలో ఉన్నటువంటి వారని కానివ్వండి, ఏ రకమైనటువంటి తారతమ్యం లేకుండా అందరికీ ఆమె పరిచారము, ఉపచారము పరిచర్య జరిగిస్తున్నటువంటిదిగా ఉండింది. ఆమె దేవుని నుండి ఏ సహాయాన్ని అయితే అనుభవించిందో, ఆమె దేవుని వలన ఏ మేలును అనుభవించిందో అలాంటి సహాయాన్ని, అలాంటి మేలును ఇతరులతో పంచుకోవడానికి సిద్ధపడినటువంటి స్త్రీగా ఉండింది. ఈరోజు దేవుడు మన జీవితంలో ఏదైనా సహాయాన్ని అందించినప్పుడు, దేవుడు మన జీవితంలో ఏదైనా మేలును అందించినప్పుడు, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే, దేవుని వలన మనము సహాయం పొంది ఉన్నాం కనుక ఈ సమాజంలో ఇంకా మన చుట్టూ ఉన్న బలహీనుల పట్ల, అనారోగ్యం కలిగినటువంటి వారి పట్ల, అవసరత కలిగినటువంటి వారి పట్ల ఏ ప్రేమను దేవుని నుండి మనము అనుభవించినామో, ఏ ఎలాంటి సహాయాన్ని, ప్రోత్సాహాన్ని దేవుని నుండి మనం అనుభవించినామో ఆ రకమైన సహాయాన్ని, ప్రేమను మన చుట్టూ ఉన్న ప్రజలకు పంచడమే మనము దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి నిజమైన ప్రతిస్పందన అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మా జీవితంలో ఎన్నో గొప్ప మేలును మీ వలన అనుభవించినటువంటి వారంగా ఉన్నాం. ఈ మేలును అనుభవించినటువంటి మేము అనేకులకు మీ నామమున పరిచర్య చేయడానికి ఏ ప్రేమ మీ నుండి మేము పొంది ఉన్నామో అలాంటి ప్రేమ అనేకులకు అందించడానికి మీ కృప దయచేయమని బ్రతిమాలుకొనుచున్నాం. దయగలిగిన దేవ, మేము దేవుని వలన ఆదరింపబడినాం, మీరు దేవుని వలన ఆదరింపబడండి అనే ఆ జాలి కనికరము ఇతరుల పట్ల కలిగి జీవించుటకు మాకు నేర్పవలసినదిగా మనవి. ఈ దినపు దీవెనలతో మమ్మను దర్శించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబంలోను, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను మీ పుణ్య నామమున దర్శించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. దయగల తండ్రి, ఈ దినాన బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలతో మీ కృపను అనుగ్రహించండి. అదే రీతిగా దయగలిగినటువంటి దేవ, దూర ప్రయాణాలలో ఉన్న బిడ్డలకు భద్రత దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.